ఆడ బాగా బేరం చేస్తుంది కదా, టమాటాలు తీసుకుంటా అని చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రెడ్ కలర్ శారీ ఉన్న ఆమె మాకు కొంచెం రిలేటివ్ అవుతుంది అనమాట, మా village సైడే కోయడ. అయితే ఆడ కూరగాయలు తీసుకుందామని చెప్పింది. ఇక ఆమె కూసుండి లేస్తలేదు, అత్తమ్మ అవుతుంది అనమాట మా ఆవిడకు. కూసుండి లేస్తలేదు, నువ్వే జోక్కో అని చెప్పి అంటే ఈమెనే పోయి జోక్కుంది. ఆ జోక్కుంటే ఏమైందంటే టమాటాలు మస్తు టమాటాలు వేసేసింది. అవి వేస్తే జర మనోళ్ళేగా అని చెప్పి జర కొంచెం ఫ్రీ ఇడిచి పెడుతుంది అనమాట. ఈమెం చేసింది, కిలో టమాటాలు జోక్కోమని చెప్పి అంటే కిలో పావు దాకేసింది, దానిలోకెళ్ళి తీస్తలేదు. కొన్ని తీయ అని చెప్పి అంటే కొంచెం ఒక రెండు మూడు తీసింది. ఈమె ఏం చేయాలి, కవర్ తీసుకొని కవర్లో డైరెక్ట్ ఇట్లా కుమ్మరించాలి కదా, ఆ కుమ్మరియకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి కవర్లు వేస్తుంటే ఆమె చూసి పరిశాన్ అవుతుంది. ఇది ఎన్నిగానే వేసింది, పావు కిలో దాకా ఎక్కువనే పోతున్నాయి, అసలు జోక్తనే లేదని చెప్పి అది మళ్ళీ జోక్కపో అని చెప్పి అంటుంది కదా. ఈమె జోక్కపో అని చెప్పని అంటే ఇక ఆమె ఇలా సంపాదించుకున్నట్టే. మళ్ళా చూడు మళ్ళీ కాటా పెట్టింది. అగో మస్తు మొగ్గు జోక్కుంటుంది, దానికి అటు ఇటు వేసి నెత్తిలో ఇది పెడుతుంది. అదే పాప కాయో గడ్డో అమ్ముకొని పది రూపాయలు సంపాదించుకుంటుంది. గంత మొగ్గు ఉండదు అప్పుడే పావు కిలో నాటవి. ఇక ఒకటేసారి గుమ్మరించుకోవాలి కదా, దాంతో ఒక్కొక్కటి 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 కాయలు తీసేవారు. పావు కిలో తీసినా కానీ అది కిలో పావు దాకున్నాయి. పావు కిలో తీసినా కానీ కిలో తక్కడ లేస్తలేదు అనమాట. కిలో అని చెప్పి జోక్కుంది, కిలో పావు దాక్కున్నాయి. ఒక్కొక్కటి కవర్లు వేసేసరికి అది అసలు కిలోది అది లేస్తనే లేదు.
ఇగో ఎక్కడ ఇగో ఇబ్బంది అవుతుంది నాకు తెలుసా.
ఆహా, నువ్వు గంట కూడా అమ్మా ఆ కిలో జోక్కోమని చెప్పి అంటే కిలో పావు దాకా జోకి నువ్వు ఒకటేసారి కాంటాక్ట్ చేసుకోవాలి కానీ,
ఎప్పుడు నేనే చోక్కొని వస్తుంది ఆమె జోకింది
ఒక్కసారి ఒక్కసారి కవర్లు వేసుకోవాలి కానీ,
ఉంది కదా ఆలుగడ్డలు.
ఆహా ఒక్కసారి కవర్లు వేసుకోవాలమ్మా. నువ్వు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తే ఆయన నోరంతా కొట్టుకోకూడదు. కిలో పావు దాక్కునే అది ఒక్కసారి గుమ్మరించుకోవాలి కాంటతోటి.
ఏ మంచిగానే ఇస్తుంది ఎప్పుడు, అట్లా ఏం చేయదు.
ఆహా, ఆమె ఇచ్చింది వేరు, నువ్వు జోక్కునేది వేరు కాదబ్బా.
నేనే జోక్కుంటా, ఆమె ఏం జోకేది నాకు.
అవి ఏవి మన ఆలుగడ్డలు చొక్కును, అవి పావు కిలో అని చొక్కినావు, మూడు ఒక్కొక్కటి ముప్పావు కిలో అయితే
అంటే పావు కిలో అవుతాయా?
పాపం
ఆవిడ బాక్స్కి అవుతాయి
పావు కిలో ఎంత చొక్కినవి మరి?
పావు కిలో.
పావు కిలో వస్తుంటాయి అవి.
పావు కిలో కూడా లేవు అవి.
అసలు నువ్వు చేస్తున్నావు అని చెప్పి అనుకుంటున్నావు కానీ నిన్ను నెత్తిలో చేతులు పెడుతుంది ఏంది మరి?
పావు కిలో కూడా లేవు డాడీ అవి.
అత్త అత్త అని చెప్పి బాగానే ఇది చేస్తున్నావు కానీ మరి అత్త నీకు పెడుతుందా టోపీ, నువ్వు అత్తకు పెడుతున్నావు తెలుస్తలేదు.
తీసుకుంటే ఎప్పుడు గట్టినే
ఆ కిలో పావు కిలో పావు దాకునే నోరు మీద చేతి పెట్టుకుంది, అగో ఇది కిలో అని చొక్కుంది కిలో పావు. అయితే నువ్వేం చేయాలంటే ఒకటేసారి కవర్లో గుమ్మరియాలి. నువ్వు ఒక్కొక్కటి తీసే వరకు ఆమె చూస్తుంది, అది పావు కిలో దాకా కవర్లు వేసినా కిలో బాటిల్ ఎత్తలేదు.
చూస్తే చూడని చూడితే భయమా నాకు?
భయం ఏం భయం కానీ రెగ్యులర్కి రాకలు కదా జరా.
అవి ఉండాలి, అవి ఇంకా అవి పెట్టాలి లోపల.
ఇగో తీసుకో, పడబెట్టుకో. పని చేయడు కానీ పోడు పట్టుకొని చూస్తాడు ఊరికే.
పట్టుకొని రా, నువ్వు మంచిగా పెడతావు చూద్దాం.
అబ్బా ఏంది మంచిగా పెట్టేది?
ఆడ వాటలు మంచిగా తీసుకొచ్చి పెడతావు ఆడ.
కూరగాయలు ఉంటే ఇంత ఇంత హెల్ప్ చేస్తారు, నువ్వు ఉంటే ఏం చెయ్యవు.
చూసిర్రా, నేను ఇంతో ఇంతో హెల్ప్ చేస్తూనే ఉంటా, మళ్ళీ నన్నే అంటది.
నువ్వా నువ్వా కూరగాయలు బాగా చేస్తావు నువ్వు హెల్ప్ నాకు.
ఇదేనా పద్ధతి? పొద్దున్న నుంచి చాయ్ పోసినావా అమ్మా? పది పదొక పదకొండు అవుతుంది. అరే రే, అసలు పద్ధతే కాదు. నాకు పని తిరగే నాకు పని తిరేసరికి గీయాలి, నీకడ చాయ్ పోది అని రాదు. ఇక
ఇంకా విండాలే మా అవి బట్టలు ఎండేయాలి,
ఇంకా బట్టల కాడ దాకా ఓనిలేట. మంచిగా ఉంది పో ముచ్చట.
మళ్ళీ దాని గురించి చెప్తాడు. ఇక నాకు అది పెట్టుకునేమో కానీ ఇగో మొత్తం ఇగో ఇట్లా అయిపోయింది నాన్న.
మరి ఎందుకు తీసేసినావు అమ్మ అవి?
ఇగో అంత కోసి అది ఇట్లా గుచ్చుతుంది బాగా.
కానని ముఖానికి.
అది వద్దని ఇగో చిన్నది సిరంజి
ఆహా, బాగుందమ్మా, ఇది చాలా బాగుంది. ఇంకా
రౌండ్ది సైడ్ పుల్లలు ఇవి ముక్కు పుల్ల లెక్క పెట్టుకున్నా. వాడికి చూపియాలి కదా అవి జర ఇట్లా దగ్గరికి ఒప్పించుకొద్దామని చెప్పేసి ఇది నొప్పి కనిపించాలి కదా మనకి. మరి ఇట్లా అవుతుందంటే వానికి ప్రాబ్లం తెలుస్తుంది. అది ఇట్లా పెట్టి ఇట్లా పెట్టే వరకు ఇది గుచ్చుతుంది ఇక్కడ బాగా, ఇగో గుచ్చి అట్లా అవుతుంది. ఇవి చిన్న పుల్లలు ఆమె ఉండే పెట్టుకున్నా, మంచిగానే ఉంది.
బాగానే ఉంది.
చిన్నది చాలా రోజులు
నీలో నన్ను చూసుకుంటా రావేలా మలక్ష్మి. షాయి మసిలు పొ అర్రు పొంగుతుంది కాదమ్మా.
పొంగల్ పో నెత్తి పచ్చిగా ఉంది. ఎండ అయ్యేలా జర ఎండను చూసే భాగ్యం వచ్చిందంటవా?
నీలో నన్ను చూసుకుంటా రావేలా. అదే ముక్కుది పెట్టుకునేసరికి నీతో అయితలేదు అయితే.
అవడని కాదు కానీ జర నొప్పి లేస్తుంది అన్నమాట, ఒత్తినట్టు అవుతుంది. ఇక అది ఇబ్బంది ఎందుకు, అది జర ఇట్లా అన్ని ఇట్లా కొంచెం ఉండే వరకు అవి ఒత్తుతుంది. అది జర సైడ్ ఒత్తిపిస్తే రెగ్యులర్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఇది కూడా మంచిగానే ఉంది సైడ్ పుల్ల. ఈ వీటి
నువ్వు తాగినావు చాయ్?
తాగలే తాగిన ఇద్దరికి పోతా, ఇద్దరికి పెట్టిన చాయ్ తాగా బట్టలు పిండి.
మరి ఇద్దరికి పోయి రాదమ్మా. ఇంకా బట్టలు వింటుడే ఉంది అమ్మా. అమ్మ పోదక పోకుండా అవుతుంది. ఎప్పుడు పని తీరుతుంది, ఎప్పుడు చేస్తావు నువ్వు?
ఇప్పుడు స్నానం చేసినాయి లేవా
పని లేట్గా అవుతావా లేకపోతే అందరికి ఇట్నేనమ్మా?
అందరికీ పెట్టిన.
ఏ నీకు సాదాగా అట్లా లేట్ అవుతుంది కావచ్చు. మరి
పిల్లలకు పోయేదాకా పిల్లలకు చదువులు ఉన్నాయి, పిల్లలకి పోయినాక ఇంట్లో పని, వాళ్ళ బాక్సులు పెట్టి వాళ్ళని రెడీ చేసి పంపిస్తా.
ఒక సాప తీసుకోవాలి, సాప మొత్తం పోయింది మనది.
తీసుకుందాంలే ఒకటి. పిలుస్తావా? పిలువా? పిలవాలా?
దాంతో పడతాడు కైకాయ మొత్తుకుంటుంది అది ఇప్పుడు.
అంతేరా,
అయినా నాకు కిందికి దిగి ఓపిక లేదు, ఇప్పుడే ఘోరంగా దిగి ఘోరంగా ఎక్కి
గట్లంటే ఎట్లా? అవసరానికి అన్నీ వాడుకోవాలి.
బ్రాండెడ్ తీసుకుంటాం. లేదంటే బేగం బజార్లో జర బ్రాండెడ్ తెద్దాం, థౌసండ్ రూపీస్లో మంచిది వస్తుంది. ఇది ఊరికే వేయడం తీయడం వల్ల అంత ఖరాబ్ అయిందిగా.
మేము ఇప్పుడు అటు పోయినప్పుడు పోదాం మరి,
దొరుకుతాయి ఏడా పెద్ద దొరుకుతాయి, ఇప్పుడు తెచ్చుకుందాం.
దొరుకుతాయి.
ఇవన్నీ వీడియోలు పెట్టినావు ఇప్పుడు నువ్వు. నువ్వు ఉత్తరే వెనక వెనక తిరుగుతున్నావు అనుకున్నా, వెనక తిరుగుతున్నావు అంటే ఫోన్ పట్టినట్టే అర్థం అన్నమాట.
అట్లా అర్థం చేసుకోవాలమ్మా. ఎట్లా
రోజులు ఎంజాయ్ చేసిండు వాడు. ఇవాళ కూడా రేపు సండే అన్న హోప్స్ మీదనే పోతాడు ఇక.
ఇవాళ ఇంటికాడ ఉంటావు కొంకన వాడు ఎవడో పొద్దుగాల ఫోన్స్ చేసింది వాళ్ళ ఫ్రెండ్.
కృతిక్ గాడు చేసి లేవంగానే అరే గింత తొందరగా ఫోన్ చేస్తారు అరాబాయ్ అని వీడు అంటాడు. వాడు ఉన్నాడు శివగాడు. ఆ శివతేజ్ అంటే ఏ నేను వరుణ్ తేజ్ని కాదు శివతేజ్ అనే వీడు అంటాడు. అరే ఇలా స్కూల్ ఉందారా అంటాడు అవులగాడు. అరే స్కూల్ ఎందుకు లేదురా ఇవాళ ఉందిరా అరే వీడు అంటాడు. అరే నేను రానురా ఇక.